Good morning friends. మన morning coffee club founder and convener బొండా రాంబాబు గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి లయన్స్ క్లబ్ భీమవరానికి అధ్యక్షత స్థానంలో ప్రమాణ స్వీకారం చేయటానికి మనందరినీ ఆహ్వానించడం జరిగింది. ఆ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఈ వీడియోలో చూడండి. ఒక వినూత్న ఆలోచన తలచి రాంబాబు గారు అందరినీ కండువాలు, శాలువాలు, బొకేలు అటువంటి ఏమి వద్దు, పిల్లలకి పనికొచ్చే నోటు పుస్తకాలు తీసుకురండి అని పిలుపునిచ్చిన మీదట మన మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులందరూ కలిసి పదిహేడు వందల నోటు పుస్తకాలు వారి ప్రమాణ స్వీకారానికి అందజేశామని తెలియజేయడానికి గర్విస్తున్నాం. దానికి సంబంధించిన పూర్తి వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు లయన్ కృష్ణమూర్తి, శ్రీమతి కనకమ్మ పుణ్య దంపతులను స్మరించుకుంటూ, ప్రణామాలు సమర్పించుకుంటూ, నాకు సేవా స్ఫూర్తిని కలిగించిన పెద్దలు, భీమవరం లయన్స్ క్లబ్ ఫౌండర్ సభ్యులు, నా మామగారు లయన్ వడిశెట్టి కనకరాజు గారిని నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా కుటుంబ పెద్ద మా అన్నగారు కొండ కోటేశ్వర గారిని కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు కలిసి చదువుకున్న నా బాల్య మిత్రులు, విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి, ఈనాటి ముఖ్య అతిథి శ్రీ ఆకుల వెంకటశేషయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈనాడు మా ప్రమాణ స్వీకారానికి, మహోత్సవానికి విచ్చేసిన పిఎంసిసి అండ్ ఎండి అంతర్జాతీయ లయన్ కన్వెన్షన్ కన్వీనర్ పిఎంజేఎఫ్ లయన్ కృష్ణరాజు గారికి, లయన్స్ జిల్లా రెండవ వైస్ గవర్నర్ లయన్ ఆర్బిఎస్ సూర్యనారాయణ రాజు గారికి, రీజనల్ చైర్పర్సన్ లయన్ బిబి కృష్ణరాజు గారికి, zone chairman M J F lion Nadipalli Mahesh Kumar గారికి, ఇక్కడికి విచ్చేసిన లయన్స్ మిత్రులకు, లయన్స్ పెద్దలకు, బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ఎనభై మూడు ఎనభై ఐదు అలనాటి లియో మిత్రులకు, MORNING COFFEE CLUB సభ్యులకు, చైతన్య భారతీయ సభ్యులకు, ఫ్రెండ్స్ ఫర్ సభ్యులకు, సప్తస్వర సభ్యులకు, నాతో చదువుకున్న పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పదవ తరగతి బాల్య మిత్రులందరికీ పేరు పేరున వందనాలు, పెద్దలకి పాదాభివందనాలు. రాంబాబు అనగానే ఏదో చేస్తాడు, ఉత్సాహవంతుడు, అందరినీ నవ్వుతో పలకరిస్తాడు, రాంబాబు చేసే పనిలో నవ్యత నాణ్యత ఉంటుంది అని మీరు అందరూ అనుకుంటారు. నూటికి నూరు శాతం నిజం చేయడానికి శ్రమిస్తాను. మీ అందరూ సహకరిస్తే నేను అనుకున్నది అనుకోనిది కూడా మనందరం కలిసి దిగ్విజయంగా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేద్దామని మనవి చేస్తున్నాను. మీ అందరి నమ్మకాన్ని వమ్ము చేయనని మనవి చేస్తున్నాను. కష్టపడతా, అందరినీ ఉత్సాహపరుస్తా, సేవా కార్యక్రమాలు చేస్తా. మన జిల్లాలోనే, మల్టిపుల్ జిల్లాలోనే ఉత్తమ క్లబ్గా తీర్చిదిద్దుతా. పెద్దలు, పట్టణ పట్టణ ప్రముఖులు, దానశీలి శ్రీ గాదిరాజు సుబ్బరాజు గారు రతన్ టాటా నగర వీధిలో మనకి పదమూడు సెంట్లు స్థలాన్ని ఇచ్చారు. ఆ స్థలం శంకుస్థాపన ఆయాంలోనే జరుగుతుందని, అందులో మా కమ్యూనిటీ హాల్ ఒకటి కడతామని, అందు నిమిత్తం దాంట్లో ఐ విజన్ డయాబెటిక్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తామని, అందుకు ఇంటర్నేషనల్ నాయకులు ఏపీ సింగ్ గారు, విజయ కుమార్ రాజు గారు మాకు అండగా ఉంటారని, ఈ స్థలానికి ఇంత శ్రమించి తెప్పిస్తానికి కారకులైన ఎంజేఎఫ్ సిహెచ్ కృష్ణరాజు గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ ఆగస్టు నెలలోనే ఒక భీమవరంలో ఒక వినూత్నమైన ఒక క్లబ్ని మేము స్థాపిస్తున్నాం. అది భీమవరం ఫెమినా లయన్స్ క్లబ్, ఓన్లీ మహిళలే. దాని అది ప్రారంభిస్తామని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నడుంకట్టుకుని మా జోన్ చైర్మన్ మహేష్ కుమార్ గారు, అలాగే మా లయన్ గోపిశెట్టి మురళీకృష్ణ గారు ఈ క్లబ్ గురించి చాలా కష్టపడుతూ ఉన్నారు. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరి సహకారాన్ని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.
ముందుగా నాకు జన్మనిచ్చిన భీమవరం తల్లికి నమస్కరిస్తూ, సభకు నమస్కారం. ఈనాటి సభాధ్యక్షులు శ్రీ మూర్తిరాజు గారు, మానవ సేవే మాధవ సేవ, సేవే దైవంగా భావించే లయన్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణభూతులైన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మెల్విన్ జోన్స్ మహాశయునికి నివాళులర్పిస్తూ, ఇతరుల కోసం జీవించే వ్యక్తులు ధన్యులు, తక్కిన వారందరూ కూడా జీవన్మృతులు, బ్రతికున్నా సరే చనిపోయిన వాళ్ళతో సమానం అని చెప్పిన వివేకానందుని మాటల స్ఫూర్తికి నిలువెత్తు ఉదాహరణ నా దృష్టిలో లయన్స్ క్లబ్. అటువంటి సేవాభావాన్ని ఊపిరిగా, ఇంధనంగా చేసుకొని సమాజ హితం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న లయన్స్ కుటుంబ సభ్యులు నిజంగా ధన్యులు.
వృత్తిరీత్యానండి, అలానే ప్రవృత్తి రీత్యా కూడా చాలా సభలు, సమావేశాలు, చర్చా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటాం. కానీ ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించే సంస్థలు చేపట్టే కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది, తృప్తినిస్తుంది అన్నిటికీ మించి. అసలు ఒక సామాజిక సేవా సంస్థను స్థాపించడం అనేది సాధారణ విషయమే కావచ్చు, కానీ దానిని పూర్తిగా నూటికి నూరు శాతం సేవాభావంతో శతాబ్దాల పాటు విజయవంతంగా నడపడం చాలా అభినందనీయం. అది ఒక లయన్స్ క్లబ్ వాళ్ళకే చెల్లిందండి నా దృష్టిలో. ఏ ప్రకృతి వైపరీత్యాలను తీసుకోండి, దేశంలో ఏ క్లిష్ట పరిస్థితులు ఏదైనా సరే సింహభాగం సేవా కార్యక్రమాలను చేపట్టేది ఒక లయన్స్ క్లబ్ మాత్రమే. ఇందులో ఎటువంటి సందేహం లేదు, అతిశయం కూడా కాదు. నా దృష్టిలో ఈ సంస్థ ఆశయం మీరందరూ మాట్లాడిన దాన్ని బట్టి, అలానే కోరిక ఏంటంటే సంస్థ సభ్యులు సమాజానికి ఉపయోగపడే నాయకులుగా ఎదగాలి, మరింత మంది నాయకులు తయారు చేయాలి. అలా ఎప్పుడు జరుగుతుంది? మరొక్క మారు వివేకానందను గుర్తు చేసుకుంటే ఆయన మాటల్లో చెప్పుకోవాలి అంటే, ఎవరైతే సేవ చేయగలరో వాళ్లే నాయకులు అవుతారు. కానీ నాయకత్వం వహించడం చాలా కష్టమైన పని. వారు అటువంటి వారు దాసులకు దాసులై ఉండాలట. వెయ్యి రకాల వ్యక్తిత్వాలను తమలో ఇముడ్చుకోగలగాలి. అసూయ, స్వార్థం మచ్చుకైనా ఉండకూడదు. అప్పుడే నాయకులుగా ఎదుగుతారు అని ఆయన చెప్పారు. ఇటువంటి లక్షణాలున్న వ్యక్తి అందరి చేత కూడా, ఆయన పేరు ఆయన మర్చిపోయాడు, ప్రేమగా మా రాంబాబు మా రాంబాబు అనిపించుకునే బొండా రామకృష్ణరావు గారికి నా దృష్టిలో ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. ఎందుకంటే మా అనుబంధం ఈనాటిది కాదు. మేమందరం పుట్టింది పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో. ఐదేళ్లకే మమ్మల్ని స్కూల్లో వేశారు. అంటే అరవై ఏడు నుంచి, అంటే ఇంచుమించు ఒక అర్ధ శతాబ్దం మా అనుబంధం.
అటువంటి వ్యక్తిత్వం గల రాంబాబు లయన్స్ క్లబ్ భీమవరం అధ్యక్షుడు కావడం చాలా సంతోషం. ముఖ్యంగా మా మిత్రులందరికీ కూడా చాలా ఆనందించదగిన విషయం అండి. వారి పదవీ కాలంలో లయన్స్ క్లబ్ సేవలు, అంటే పదవీ కాలం అనొచ్చో లేదో నాకు తెలియదు కానీ సేవాకాలం సేవాకాలంలో లయన్స్ క్లబ్ సేవలండి భీమవరం ప్రజలకు మరింత చేరువవుతాయనే విషయంలో ఎటువంటి సందేహం నాకు మాత్రం లేదండి. కష్టపడతాడు వ్యక్తి. ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి, రాంబాబు గారు కృష్ణరాజు గారు చిన్న మాట మాట్లాడారు. ఏమి అనుకోకమా కనిపించకపోతే అన్నారు కదండి. మా రాంబాబు రాముడే నిజంగా నిజంగా రాముడే రాంబాబు, ఏ కంగారు పడవసరం లేదు రాంబాబు గురించి. అలాగనండి మనందరికీ తెలిసిన విషయం, సర్వేంద్రియాణం నయనం ప్రధానం. ఈ మాట విన్నప్పుడు అందరికీ కూడా గుర్తొచ్చింది ముందుగా లయన్స్ క్లబ్, ఇంకేమి గుర్తురాదు. బహుశా అంటే బహుశా కాదండి, నిజమే కూడా. ప్రపంచంలో అత్యధికంగా I camps, medical camps నిర్వహించి కొన్ని కోట్ల మందికి కంటి చూపునిచ్చిన సేవా సంస్థ లయన్స్ క్లబ్. ఇంకో విషయం అండి, ఇటువంటి సంస్థల నుండి లబ్ధి పొందుతున్న, లబ్ధి పొందిన, అలానే లబ్ధి పొంది సమాజంలో గౌరవమైన ఉన్నత స్థాయికి చేరుకున్న వాళ్ళందరూ కూడా ఈ సంస్థ సేవా కార్యక్రమాల్లో తప్పనిసరిగా పాల్గొనాలి. ఎందుకంటే సమాజం పట్ల మిగిలిన వాళ్ళని పోల్చుకుంటే వాళ్ళ పాత్ర ఎక్కువగా ఉంటుంది, బాధ్యత ఎక్కువ. అలాగే నేను ఇంకోటి కూడా చెప్పుకోవాలి.